హాయ్ హాయ్ అండి. ఇప్పుడు మనం ఏఎస్ రావు నగర్ అణుపురం కాలనీలో ఉన్న బాబావారి పవళింపు సేవకు ముందు పూజా విధానం, ఊరేగింపు కార్యక్రమాలను చూడబోతున్నాం. అదిగో సేవకు సిద్ధం చేస్తున్నారు. పదండి మరి.
గురుభ్యో నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథాయ నమః. కాలాయ నమః. కాలకాలాయ నమః. కాలదర్పగమనాయ నమః. శ్రీ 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 సచ్చిదానంద సద్గురు సాయినాథాయ నమః.
ముందుగా బాబావారిని పల్లకీలో కూర్చోబెట్టి హారతిచ్చిన తరువాత పల్లకీని ఆడా మగ అనే తేడా లేకుండా అందరూ సేవలో పాల్గొని ఆధ్యాత్మికతను చాటారు.
నారాయణ మవం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మదోక్షజాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, మనాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, సమర్థ సద్గురు సాయినాథాయ నమః, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ నమః, జైవాధారాయ నమః, సర్వాధారాయ నమః, గోదావరి తడ షిరిడి వాసనే నమో నమః, భక్తవృద్ధాలయ నమః, సర్వవృద్ధాలయ నమః, అన్నవస్త్రధారాయ నమః, ఆరోగ్యక్షేమధారాయ నమః, ధనమాంగళ్యప్రదాయ నమః, బుద్ధిసిద్ధిప్రదాయ నమః, పుత్రమిత్రకళాత్రబంధవాయ నమః, ఓం యోగక్షేమాయ నమః, మార్గబాంధవాయ నమః, ఓం సచ్చిదామూర్తయ నమః, ఓం అనంత కళ్యాణగురవాయ నమః, అమిత పరాక్రమాయ నమః, ఓం జైనాయ నమః, ఓం జయదర్శాయ నమః, ఓం జయదర్శక్షోభితాయ నమః, ఓం అపరాజితాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం త్రిలోకేశాధిగతాయ నమః, ఓం ద్వారకావాసాయ నమః, ఓం అనంత కళ్యాణగురవాయ నమః, ఓం శ్రీ వెంకటేశ్వర రమణాయ నమః, ఓం అద్భుతానందచర్యాయ నమః, ఓం ప్రసన్నాత్మారాయ నమః, ఓం మరాయ నమః, ఓం దేవకీనందనాయ నమః, ఓం తత్పురుషాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథస్వామి పరబ్రహ్మణాయ నమః, ఓం నానావిధ పరిమళ పత్ర పుష్ప మహారాజ్ స్లోగా చెప్పండి, మళ్ళీ పడిపోతుంది.
పట్టుకోండి, ఇక్కడ కూడా చూపించండి. ఆయిల్ ఆయిల్
ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
ఓం మంగళం గోరగేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తే వంశామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మజిలీపతే భవ్యానాం భవ్యరూపాయ మంగళం. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథత్వం పరబ్రహ్మణే నమః. పలకీతానందం ఓం త్రిదోషకాల సప్తమయ ఓ ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. హర హర నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. జయ బోలో సాయినాథ్ మహారాజ్.
చూశారు కదండి బాబావారి హారతి. అలాగే ఆడా మగ అనే తేడా లేకుండా పల్లకీలో బాబాని కూర్చుండబెట్టి అందరూ కూడా ఊరేగింపు సేవలో పాల్గొవడం ఎంతో బాగుంది. ఆ బాబా కరుణా కటాక్షాలు అందరిపై ప్రసరించాలని కోరుతూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నా. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా పంచముఖ గాయత్రి అమ్మవారి సన్నిధానంలో జరిగేటువంటి కార్యక్రమాలతో మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అందాక సెలవు. ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.